లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకే పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. భగవద్బంధువులారా, ఈరోజు మనం రెండో శ్లోకం గోదా శ్రీ గోదాస్తుతిలో వైదేశిక శృతి గిరామపి భూయసానీం భూయసీనాం వర్ణేషు మాతి మహిమా నహి మాదృశాంతే యుద్ధం విదంతముపమాం సహసైవ గోదే మౌనదృహే ముఖరయంతి గుణస్వదీయాః. గోదే ఓ గోదాదేవి, భూయసీనాం శృతిగిరాం అపి పలు పలు వేదవాక్యాల సైతం వైదేశిక అందనిదైన తే మహిమ నీ గొప్పతనం మాదృశాం నా వంటి వారి యొక్క వర్ణేషు అక్షరాల్లో నహిమాతి అణిగి ఉండదు కదా. యుద్ధం ఈ విధంగా విదంతం అపి తెలుసుకుంటున్న వాడనైనా మాం నన్ను త్వదీయాః గుణాః నీ కళ్యాణ గుణాలు మౌనదృహ సంత నా మౌనాన్ని అపహరిస్తున్నది. సహసా ఏవ బలాత్కారంగానే ముఖరయంతి నన్ను ఎక్కువగా పలికేటట్లు చేస్తుంది. భగవాన్ మహిమ ఏ విధంగా వేదాల చేత పరిచ్ఛేదించడానికి ఇంతటిది అని తెలియటానికి సాధ్యం కాదు, ఆ విధంగా పిరాట్టి లక్ష్మీదేవి యొక్క మహిమ కూడా వేదాలకు అపరిచ్ఛేద్యం అనే విషయం సర్వసమ్మతం. గోదాదేవి భూదేవి యొక్క అంశం అనేది కూడా సర్వసమ్మతం. అందువలన వేదాలు కూడా ఇదమిద్ధంగా నిశ్చయించి పలకలేని నీ మహిమను అల్పజ్ఞుడైన నేను వర్ణించాలని అనుకోవటం తెలివి తక్కువ అని అనుసంధించదగినది అని తలచి ఆ విధంగా అనుసంధించిన శ్రీ దేశికులు నేను ఈ స్తుతిని విన్నవించాలని ప్రారంభించడం వ్యర్థమైన ప్రయత్నంగా కనిపిస్తున్నది అనే అర్థాన్ని పూర్వార్ధంలో వ్యక్తం చేసి వెంటనే తాము సమాహితులై స్తుతించడంలో ప్రవర్తించిన రీతి శ్లోకం ఉత్తరార్ధంలో తెలుపుతున్నారు. గోదాదేవి, నీ కళ్యాణ గుణాలకన్నిటినీ వర్ణించాలని గంపడి ఆశతో నేను ప్రవర్తిస్తున్నాను. నీ కళ్యాణ గుణాలు మోగవాన్ని కూడా మాటలాడించగలిగినవి కనుక స్వేచ్ఛగా శుద్ధితో ప్రవర్తించాలనే భావనలు నన్ను కూడా అలా బలాత్కరించి ప్రేరేపిస్తున్నాయి కనుక పరవశునై నిస్థితిలో ప్రవర్తిస్తున్నాను అని భావం. శృతి గిరా అపి ఆ విషయై అని ప్రయోగించవలసిన చోట తత్పర్యాయంగా వైదేశికై అని ప్రయోగించడం గంభీరమైన కవితా చమత్కారం. వైదేశిక విభిన్న దేశవర్తి అనే భావం. నాన్మరై కల్ లేడు ఎండ్రుం కానమాటం సెల్వన్, నాలుగు వేదాలు వెతికిన ఎన్నటికీ అంతులేని అంతు దర్శించలేని కళ్యాణ గుణ సంపన్నుడని ఆళ్వార్ల ప్రయోగం అంటే ఇది. భూయస్ అత్యంత బహు బహు భూయస్య తాపం భూయస్సి నాం విగ్రహవాక్యం. వర్ణేషు అనే పదానికి స్తుతుల్లో అనే అర్థాన్ని చెప్పకుండా పొసుగుతుంది. వర్ణే ద్విజౌదౌ శుక్లాదౌ స్తుతో వర్ణం తు పాక్షర అను అమరకోశ వచనం. మౌనద్రోహ, నేను మౌనంగా నోరు తెరవకుండా ఉంటాను చూసి సహించలేనని దీని భావం. ఇది కూడా ఒక చమత్కారమైన కవితా ప్రయోగం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి, జై శ్రీరామ్.